జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, సుప్రీంకోర్టు ఫాల్స్ కేసు వేస్తున్న వాళ్ళకి ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఆస్తులు పంచుకుని వెళ్ళిపోయినా కూడా ఇంకా మా నాన్న నాకు తక్కువ రాశాడు, పెళ్లి చేసిన తర్వాత నాకే ఆస్తులు పంచలేదు, లేదు అంటే నాకు ఇంకా ఆస్తులు రావాల్సినవి ఉన్నాయి అని చెప్పి ఆడపిల్లలు కోర్టులకి ఎక్కి నానా గోలా చేస్తున్నారు. కాబట్టి ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. ఏమని అంటే, పిల్లలు ఎవరైనా తల్లిదండ్రుల స్వార్జితం ఆస్తిలో వాటాలు అడగాలనుకున్నప్పుడు తల్లిదండ్రుల అంగీకారం అయితేనే ఆస్తి పంచటం ఉంటుందే తప్ప తల్లిదండ్రులు ఎవరికి అంగీకారం కాకపోతే ఇచ్చే ప్రసక్తి లేదు అని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. రెండోది, ఆడపిల్లలకి ఒక్కసారి ఫ్యామిలీ డీడ్ అనేది రాసేసుకున్న తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు ముందు రాయటం అయిపోయి దానికి సంతకాలు అయిపోయిన తర్వాత ఆడపిల్లలు పెట్టేసిన తర్వాత మళ్ళీ తూచ్ నేను దాంట్లో లేను, ఆ సంతకం నాకు తెలియక పెట్టాను, నన్ను ఏమార్చి పెట్టించారు, లేకపోతే రాత్రిపూట పెట్టించారు, అసలు ఆ సంతకం నాదే కాదు, దాన్ని దొంగ సంతకం అని చెప్పి కోర్టుని మాయ చేసినా మోసం చేసినా తగు శిక్షలు ఉంటాయి అని చెప్తుంది కోర్టు. మూడోది, తండ్రి స్వార్జితం ఆస్తైనా పిత్రార్జితం ఆస్తైనా వంశపారపర్యంగా వస్తున్న ఆస్తులైనా తండ్రికి ఒకసారి ఆస్తి వచ్చిన తర్వాత ఒక కొడుకు ఎక్కువ, ఒక కొడుకు తక్కువ, ఒక కూతురికి ఎక్కువ, ఒక కూతురు తక్కువ రాసుకునే హక్కు తం తండ్రికి ఉంది. దాన్ని క్వశ్చన్ చేసి ఆయన్ని కించపరిచి ఆయన అవమానపరిచి ఆయన మీద దాడి చేసి తల్లిదండ్రుల మీద కానీ తల్లి మీద కానీ తండ్రి మీద కానీ దాడి చేసే హక్కు పిల్లలకి లేదు. లేకపోగా తండ్రి ఏమన్నా ఆస్తి ఒకవేళ పంచిచ్చిన తర్వాత పిల్లల ప్రవర్తనలో కానీ పిల్లల వాళ్ళ బుద్ధుల్లో కానీ మార్పులు ఒకవేళ వస్తే వాళ్ళు ఏదన్నా తండ్రిని ఇబ్బందికరంగా కానీ తల్లిని కానీ వాళ్ళ హాస్పిటల్ ఖర్చులు కానీ వాళ్ళు హాస్పిటల్లో ఉన్నప్పుడు పట్టించుకోకపోవడం కానీ బెడ్ రీడ్ అయినప్పుడు వాళ్ళ గురించి ఏం ఆలోచించకుండా ఆస్తులు పనిచేసుకుని వెళ్ళిపోయిన కొడుకులు కానీ కూతుర్లు కానీ ఉంటే ఆ ఆస్తులు వెనక్కి తీసుకునే హక్కు తల్లిదండ్రులకు ఉంది అని చెప్పి కోర్టు తీర్పిచ్చింది. చూసారండి, కూ తల్లి పిల్లల్ని మెడలు వంచి మూసుకుని కూర్చోమని చెప్తుంది చట్టాలు చెప్తున్నాయి. ఇంకోటి, ఈ మధ్యకాలంలో గిఫ్ట్ రిజిస్ట్రేషన్లు చేయించుకున్నట్టయితే కనుక, మామూలుగా గిఫ్ట్ రిజిస్ట్రేషన్లు చేయించుకున్నట్టయితే కనుక అక్క తమ్ముడికి కానీ, తమ్ముడు అక్కకి కానీ, అన్న చెల్లెలికి కానీ, చెల్లెలు అన్నకు కానీ, లేకపోతే ఇంకెవరన్నా కానీ గిఫ్ట్ రిజిస్ట్రేషన్లు చేసుకుంటే ఆ రోజు వాళ్ళు తనకి వారసత్వంగా వచ్చిన ఆస్తిని గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసేసి తర్వాత అది నేను మళ్ళీ వెనక్కి తీసుకుంటాను, అది క్యాన్సిల్, నేను దాన్ని ఎలాగైనా నా ఆస్తి నాకు ఇప్పించండి అని కోర్టుకు వచ్చి అనవసరంగా కోర్టు టైములు వేస్ట్ చేస్తే ఆ ఆస్తి ఎటువంటి పరిస్థితుల్లో మీకు రాదు.
మీకు ఆస్తి పిచ్చ పిత్రార్జితం నుంచి మీకు వచ్చిన ఆస్తి, చట్టపరంగా మీకు వచ్చిన ఆస్తిని అదే చట్టపరంగా మీ అంతట మీరు కానీ మీ పిల్లలు కానీ వెళ్ళి ఎదుటివాడికి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసేసిన తర్వాత ఆ ఆస్తి మళ్ళీ తిరిగి తీసుకునే అధికారం కానీ హక్కు కానీ మీకు ఉండదు అని చెప్తుంది కోర్టు. అలా కూడా కోర్టుకు వస్తే మీరేమి గెలవలేరు అని. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లన్నీ ఏంటి అంటే, అనవసరంగా లాయర్ల దగ్గరికి వెళ్ళి కేసులు వేయండి, మా వాళ్ళు నన్ను మోసం చేశారు, తండ్రి దగ్గర నుంచి రావాల్సిన ఆస్తి అదే నాకు రాలేదు, నాకు ఇబ్బంది కలుగుతోంది, కూతురుగా నాకు రావాల్సిన హక్కులు కానీ ఏమీ రాలేదు, కొడుకుగా నాకు మా తమ్ముడికి ఎక్కువ పంచారు నాకు తక్కువ పంచారని కానీ ఇలాంటివన్నీ ఇక మీద చెల్లవు. చూసుకుని చూసుకోండి. అవి చెల్లకపోగా మీ టైము మీ డబ్బు వృధా అవటమే కాకుండా కోర్టు దగ్గరికి వచ్చి ఏదైనా ఫాల్స్గా మీరు లాయర్ దగ్గర కానీ జడ్జి దగ్గర కానీ చెబితే అది తేడా వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అందుకని మీరందరూ ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుని తగు జాగ్రత్తలు తీసుకుంటారని, ఇలాంటి చట్టాలు ఉన్నాయి కాబట్టి అనవసరంగా ఆడపిల్లలు మాకు ఆస్తులు రావట్లేదు అంటున్నారు. మగపిల్లలు కూడా అడుగుతున్నారు, మాకు పుట్టింటికి రానివ్వట్లేదండి. ఆడపిల్లలు అడుగుతున్నారు, పుట్టింటికి రానివ్వట్లేదండి, మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు, ఒక మనిషిగా కూడా గౌరవించట్లేదు, ఆడపిల్లని పురుగు కంటే హీనంగా చూసేస్తున్నారు అన్నప్పుడే ఇలాంటి వాళ్ళందరూ కోర్టులకి వెళ్తున్నారు. చట్టాల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నుంచుంటే ఆస్తులు రాకపోగా ఉన్న కొంచెం బంధుత్వాలు కూడా పోతున్నాయి. రెండోది, ఎక్కడైనా కానీ ఆడపిల్లలకి ఆస్తులు పంచాలి అన్నప్పుడు అప్పుల్లో వాటా కావాలి, వాళ్ళకి ఇవ్వాలి. తల్లిదండ్రులు చచ్చిపోతే పట్టించుకోరు, తల్లిదండ్రులు హాస్పిటల్లో ఉంటే డబ్బులు ఖర్చు పెట్టరు. అలాంటి ఆడపిల్లలకి మేము ఆస్తులు ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తామని చెప్పి మగపిల్లలు క్వశ్చన్ చేస్తున్నారు. అందుకని ఒక్కసారి కూర్చుని మాట్లాడుకుంటే ఆస్తులు, అప్పులు, బాధ్యతలు అన్నీ పంచుకుంటే, అందరూ సమానంగా కూర్చుని మాట్లాడుకుంటే అన్ని సమస్యలకు పరిష్కారం అవుతాయి తప్ప ఇలా కోర్టులకు వెళ్ళి టైముని శ్రమని వృధా చేసుకోవడం, దాని తర్వాత ఇలా లీగల్గా ఉన్న ప్రాపర్టీని డిస్ప్యూట్లో పెట్టుకోవడం, ఇవన్నీ కరెక్ట్ కాదు అని చెప్పి కోర్టు తెలుస్తుంది. మా మేనత్త కూడా ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభైలోనో ఎనభై ముందే రాసేసుకున్న తర్వాత ఆవిడ ఫ్యామిలీ నెంబర్స్ ఫ్యామిలీ డీడ్ రాసేసుకున్నారు. వాళ్ళ ఇంట్లోనే రాశారు, మా మామయ్య గారే రాశారు. రాసిన తర్వాత ఆవిడకి ఎంత పొలమో ఆవిడే రాసుకుని వాళ్ళ హస్బెండ్ సంతకం పెట్టాడు, సాక్షి సంతకం, ఆవిడ సంతకం పెట్టింది. ఈరోజు మళ్ళీ వచ్చి లాయర్లను తీసుకొచ్చి కోర్టుకు కేసు వేసాను, మీరు పొలాల్లోంచి ఖాళీ చేయండి, స్థలాలు నావే, ఇంటి దగ్గర స్థలం నాదే అని చెప్పి ఆవిడ నానా రుబాబులు చేసి జనాన్ని, డబ్బులు, వృధా అన్నీ అన్నీ ప్రతిదీ దాంట్లోనూ నాకు వాటాలు ఉన్నాయి, అమ్మేసిన తాత ముత్తాతల నుంచి వంద ఎకరాల పొలంలో కూడా నాకు వాటా ఉందని ఎన్నో ఇబ్బందులు గురి చేస్తుంది. అలాంటి వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టు కోర్టులు తీర్పులు ఇస్తున్నాయి. ఇంకోటి కూడా ఆవిడ ఏం చేసిందో తెలుసా అండి? ఆవిడే ఫ్యామిలీ డీడీ వాళ్ళ ఇంట్లో కూర్చోపెట్టి రాయించి వాళ్ళ ఆయనే సంతకం పెట్టి, ఈరోజు మా ఆయన సంతకం కాదు, ఇది నాకే వస్తుంది ఆస్తి అంతా అని చెప్పి ఎనభై డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఏళ్ళు ఆవిడ వచ్చి, అరవై ఐదు అరవై ఆరు ఏళ్ళు ఆవిడ వచ్చి కోర్టు చుట్టూ తిరుగుతూ అన్నదమ్ముల్ని ఇబ్బంది పెడుతుంది. ఆడపిల్లలు చక్కగా పసుపు కుంకుమ కింద ఇచ్చిన లక్షణంగా పొలం తీసుకుని వెళ్ళి సుఖంగా ఉంటే ఎవరికి ఇబ్బంది ఉండదండి. అంతేగాని అన్నదమ్ముల్ని ఇబ్బంది పెట్టి, అన్నదమ్ములు భార్యల్ని ఇబ్బంది పెట్టి, వాళ్ళ ఆ తక్కిన ముగ్గురికి ఒక్కొక్క ఎకరం మిగిలింది, తక్కిందంతా అమ్మేసుకోగా బాబాయిలు చనిపోయారు, పిన్నులు ఒక్కళ్ళే మిగిలారు. పాపం వాళ్ళకున్న ఆసరా కూడా లేకుండా ఈవిడ కోర్టులకు వెళ్ళి నానా రకాలుగా ఇబ్బంది పెడుతుంది. ఆలోచించండి, ఆడపిల్లలు కూడా మగపిల్లలకి తలనొప్పులుగా మారి మీ చెల్లెలు ఇలా చేసింది ఏంట్రా, మీ అక్క ఇలా చేసింది ఏంట్రా అని పది మందిలో అనిపించుకోమాకండి. ఆడపిల్లను కూడా పుట్టింటికి చక్కగా తను పెరిగిన ఇంట్లో లక్ష్మీదేవిలాగా తిరుగుతూ ఉంటే మీకు ఇంకా వంద రెట్లు కలిసి వస్తుంది. ఏ ఇంట్లో అయినా ఆడపిల్ల తను పుట్టి పెరిగిన ఇంట్లో తిరుగుతూ ఉంటే వచ్చి ఇంకా వంద రెట్లు ఆస్తి కలిసి వస్తుందే తప్ప నష్టపోయేదంటూ ఏముండదు. ఆడపిల్ల గుమ్మంలోకి వచ్చి చక్కగా నవ్వుతూ సరదాగా వెళ్తే ఇంతకింతకి వంశం వృద్ధి అవుతుంది, మీ జీవితాలు బాగుంటాయి. ఆడపిల్ల నడిచిన ఇంట్లో అర్థం చేసుకోండి, ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు, ఆడపిల్లలు మగపిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఈ చట్టాలన్నీ చక్కగా వర్తిస్తుంటాయి. ఈ మధ్యకాలంలో ఫ్యామిలీ డీడ్ రాసుకున్న తర్వాత కూడా ఫోర్జరీ సంతకాలు పెట్టారు, అలా పెట్టారు, ఇలా పెట్టారు అని అంటున్నారు. వీల్నామా రాసేసిన తర్వాత తండ్రి ఒకసారి ఆ వీల్నామా చల్లదు, మా తమ్ముడికి ఎక్కువ రాశాడు, నాకు తక్కువ రాశాడు, లేకపోతే మా అక్కకి రాశాడు నాకు రాయలేదు అని చెప్పి మీరు కోర్టుకి వెళ్ళినా కూడా చల్లవండి. అది న్యాయపరంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా చెల్లుతాయి. కనుక మీరు చూసుకుంటారని చెప్పి ఇలాంటివేవీ రాకుండా కుటుంబాలంటే రోడ్డుకి ఎక్కకుండా అన్యోన్యంగా కలిసి ఉంటే చాలా బాగుంటుంది. అన్నా చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు బంధం అనేది దేవుడు ప్రసాదించిన బంధాలు. ఇవన్నీ చక్కగా దాన్ని జాగ్రత్తగా పదిలంగా ఉంచుకోవాలి. ఒక ఆడపిల్ల మన ఇంటికి వస్తుంది అంటే గౌరవప్రదంగా పంపించడం నేర్చుకోండి. అంతేగాని అది ఏడ్చి రాగాలు పెట్టి దాన్ని ఇబ్బంది పెట్టి పంపించినా కూడా మంచిది కాదని నా అభిప్రాయం. మీరేమంటారు?